విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవై రెండవ వార్డు ప్రకాష్ నగర్ ఏడు గుళ్ళు వద్ద శ్రీ విఘ్నేశ్వర వెంకట సాయి వికలాంగుల దివ్యాంగుల సంక్షేమ సంఘము అధ్యక్షులు సింగంపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అంతర్జాతీయ వికలాంగుల దివ్యాంగుల దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ గణబాబు, విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు పాల్గొన్నారు. అనంతరం ఆయన చేతుల మీదుగా రైల్వే పాసులు మరియు బస్సు పాసులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక స్ఫూర్తి మీలో కనబడుతుంది. అన్ని అవయవాలు బాగుండి చాలామంది నిరాశ నిస్పృహలతో ఉండేటువంటి వారికి మిమ్మల్ని చూస్తే డెఫినెట్గా ఒక ఎగ్జాంపుల్ అవుతారు, ఒక మార్గదర్శకంగా అవుతారు. ఈరోజు ఆ ఉద్దేశంతోనే అంతర్జాతీయ ఈ వికలాంగుల దినోత్సవం అంగవైకల్యంతో ఉన్నవారికి మేము చూస్తుంటాం. నేను ఒక క్రీడాకారుని, మామూలుగా ఒలింపిక్స్ అవుతుండే, పారా ఒలింపిక్స్కి ఉన్నటువంటి ప్రాధాన్యత మనం చూసాం. ఈరోజు దేశంలో ఎంతోమంది ఆటలు కూడా ఆడే పరిస్థితి. అంటే ఎలా ఉన్నా కష్టమైనటువంటి పనులు కూడా మేము చేసి చూపిస్తాం అనేటువంటి ఒక నిదర్శనంగా మీరందరూ నిలుస్తున్నారు. చాలా సంతోషం. ఏది ఏమైనా భగవంతుడి సృష్టిలో కొన్ని చేస్తూ ఉన్నారు, అందులో భాగం అనేటువంటి భావం. ఈయనైతే ఈయన చూడగానే నాకు చాలా అంటే ఒక నాయకత్వ లక్షణాలు కూడా పుణికిపుచ్చుకొని ఇక్కడ ఇంతమందిని తీసుకొని వచ్చి మీరు రావాలి అని ప్రతి ఏడాది కూడా పిలవటం, ఒక షెల్టర్ ఏర్పాటు చేసుకోవడం, మీ తాలూకా సమస్యలు కూడా ఎప్పటికప్పుడు చెప్పటం కూడా, మన ప్రాంతంలో ఇంతమంది ఉన్నారు, వీరికి ఒక వాహనం కావాలి, లేకపోతే ఇంకొకటి కావాలి.